కాకినాడ జిల్లా జగంపేట ఏప్రిల్ పదిహేను జగంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ జ్యోతుల నవీన్ పుట్టినరోజు వేడుకలు జగ్గంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ముందుగా నాయకులు కార్యకర్తల అభిమానులు జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులను ఘనంగా సత్కరించి కేక్ కట్ చేయించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు పలువురు పాస్టర్స్ ప్రత్యేక ప్రార్థనలు చేసే ఆశస్లను అందించారు కార్యక్రమంలో జ్యోతుల అనీష్ నెహ్రూ కిర్లంపూడి ఎంపీపీ తోట రవి జడ్పీటీసీ తోటగాంధీ కొత్త కొండబాబు కన్నబాబు అడబాల వెంకటేశ్వరరావు కోర్పు సాయితేజర్ పరిమిబాబు అడబాల రామాంజనేయులు జాస్తి వసంత్ ఏలేటి బాబి కందుల విజయ్ అడప భరత్ బురి సతీబాబు వేములకొండ జోగారావు దాసరి అరు తరుణ్ మరియు బొల్లం రెడ్డి రామకృష్ణ రాజపూడి సర్పంచ్ మరియు బీసాల విష్ణు జగ్గంపేట నియోజకవర్గం నుండి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తల అభిమానులు వేల సంఖ్యలో పాల్గొన్నారు

ನೀವು ಆಪ್ಲೈ ಮಾಡಬೇಕು 这个。

ಅಲ್ಲಕರೆ ನೀ ಚಿನ್ನು ಹೇಳತರೆ ಒಂದಾಸು ಒಂದಾಸು ಏನೋ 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 <laughs> Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, हम लोग आवे देर रात में और रंगमंच पर बात करना स्पीच चैटिंग का पैनल का यानी का फाइनेंस है स्वागत की मानुंदुंदालित परिपूर्ण के और क्या पर देगा रंगमंच पर

శుభాకాంక్ష తెలియజేస్తూ ఈ రోజున ఇక్కడ జగంపేట పార్టీ ఆఫీస్ చాలా కోలాహలంగా జరుగుతుంది అదేవిధంగా ఆయన ఈ పుట్టినరోజు నిమిత్తం ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ తరఫున ప్రతి ఆడబిడ్డకి పెళ్లికి ఇరవై వేల రూపాయలైన నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అందజేస్తారని తెలియజేశారు అది ఇంకా దిగ్విజయంగా పూజతావాలని కోరుకుంటూ మన సుఖంగా శుభాకాంక్షలు తెలియజేస్తారు ಎಲ್ಲೂಟು <laughs> <laughs> Happy birthday to you. Happy birthday. Happy birthday. Happy, happy birthday to you. Happy birthday. <laughs> మా నాయకుడు మా అందరి ఆశా జ్యోతి అయినటువంటి జ్యోతుల నెహ్రూ గారి తనయుడు యువకిషోరం నలభై ఆరో పుట్టినరోజు సందర్భంగా జగ్గంపేట నవీన్ గారి ఇంటి దగ్గర పుట్టినరోజు వేడుకలు అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ఉన్నాం మరి గండేపల్లి మండలం నుంచి మేమందరం వచ్చి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశాం జ్యోతుల నవీన్ గారు అంటే ఒక బ్రాండ్ జోతుల నెహ్రూ గారు అడిజాడలో నడుచుకుంటూ రాజకీయ ప్రస్థానం చేసి మరి తండ్రికి తగ్గ తల్లిగా తండ్రికి ఆరోగ్యం బాగకపోయినా ఆరు వందల కిలోమీటర్లు సునాశయంగా తిరుపతి కొండకి మొక్కుకుని ప్రజాసేవ చేయాలి మా తండ్రి గారు ఆరోగ్యం లేగలేని కారణంగా ఆయన మొక్కుకుని తిరుపతి పాదయాత్ర చేసినటువంటి మా యువకు సరానికి ఎన్నో పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకుంటూ తర్వాత మళ్ళా చిన్న తిరుపతి మరి మంచి ఎండలో ఇవిపాక గ్రామం నుంచి చిన్న తిరుపతి కూడా మరి ఆ రోజున మొక్కుకుంటూ జరిగింది ఏ మరి చంద్రబాబు నాయుడు గారి కోసం ఇవిపాక గ్రామం నుంచి చిన్న తిరుపతి వరకు కూడా చెప్పులు లేకుండా పాద రక్షకులు లేకుండా పాదయాత్ర చేసినటువంటి యువ నాయకుడు మా నవీన్ బాబు అలాంటి నాయకుడు ఇలాంటి పుట్టిన రోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాం ఆయన రాజకీయ ప్రస్థానం కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఒక జడ్పీ చైర్మన్ గా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మా నాయకుడు అలాగే పార్టీ కోసం ఆహర్నిస్సులు కష్టపడినటువంటి యువ నాయకుడు మరి తండ్రికి తగ్గ తనయుడిగా మంచికి పేరు ఆయన వెనకాల ఇరవై నాలుగు గంటల ప్రయాణిస్తే ఆయన మంచితనం ఏంటో అందరికీ తెలుస్తుంది ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను చెప్తా ఉన్నా ఆయన మంచితనం ఏంటో ఆయన కూడా ఇరవై నాలుగు గంటల ప్రయాణం చేస్తే ఆయన మంచితనం ఏంటో ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది ఆయనకి వాళ్ళ భార్య దేవి గారికి కుమారుడు నెహ్రూ గారికి ఆయుల ఆరోగ్యలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రేపు రాబోయే ఎలక్షన్ లో కూడా మరి నెహ్రూ గారు పాదయాత్ర మరి కూతురు సునీత్ గారు పాదయాత్ర చేస్తా ఉంది కోడలు దేవి గారు పాదయాత్ర చేస్తా ఉన్నారు నవీన్ బాబు ఆ యువనాయకుడు పాదయాత్ర చేస్తా ఉన్నారు మరి తాను మరి నవీన్ బాబు తల్లి అజేష్ నెహ్రూ కూడా పాదయాత్ర చేస్తా ఉన్నాడు కుటుంబం కుటుంబం కూర్టు మిత్రులతో పరిస్థితి మనం కూడా వాళ్ళ పాటలో అనుసరించి మనం కూడా ఇరవై ఐదు రోజులు కష్టపడదాం జ్యోతుల నెహ్రూ గారికి ఎమ్మెల్యే పదవిని మరి కట్టబెట్టే వరకు కూడా కష్టపడి సైనికులా శ్రమించి ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని జగంపేట పేట జ్యోతుల కోటని ఒకసారి నిరూపించుకుందామని మా నవీన్ బాబు పుట్టినలో సందర్భంగా మనసారా కోరుకుంటూ మరి నెహ్రూ గారిని మనందరం కూడా అందరం ఎక్కించాలి పేటలు ఎక్కించాలి జగ్గంపేట జ్యోతుల కోటని మరొకసారి నిరూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం తెలియజేసుకుంటూ नजर को अदावर जल्ला కాకినాడ పార్లమెంటు పార్టీ అధ్యక్షులు మరి మాజీ జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ అయినటువంటి యువనాయకులు మరి మా అల్లుడు గారు అయినటువంటి నవీన్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఎంతో ఆనందదాయకంగా ఉంది మరి అంతేకాకుండా మరి నెహ్రూ గారు కూడా మరి సామాన్యుడిగా రాజకీయాల్లో ప్రవేశించి మరి రాష్ట్రంలోనే మరి ఉన్నతమైనటువంటి నాయకుడిగా ఒక పట్టుదల కార్యదక్ష ఉన్నటువంటి నాయకుడిగా ఏదన్నా సాధించగలిగేటువంటి దమ్ము సత్తా ఉన్నటువంటి నాయకుడిగా జగ్గంపేట నియోజకవర్గంలో నలభై రెండు సంవత్సరాలు ఏకైకంగా ప్రజల కోసం ప్రాంతం కోసం పనిచేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే జ్యోతిరాల్ నెహ్రూ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు మరి ఆయన తనయుడు నవీన్ గారు కూడా మరి బాగా ఉన్నత సభలు చదువుకొని నెక్స్ట్ మరి గ్రామంలోకి వచ్చి రాజకీయాల్లో ప్రవేశించి మరి గ్రామ సర్పంచ్గా ఆ రోజే మరి చిన్న స్థానాలు చిన్న పదవ నాలుగు రోజులు జరిగింది తర్వాత జడ్పీటీసీ కూడా మరి చాలా పెద్దలతోటి పోరాడి మంచి మెజార్టీతో గెలవడం జరిగింది తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ గా జిల్లాలోనే మరి ఎవరో చేయనటువంటి విధంగా అక్కడ ఒక కాంప్లెక్స్ పెట్టి ఎన్టీఆర్ గారు బొమ్మ పెట్టి మరి ఎన్నో రకాలైనటువంటి మన రోడ్లు వేసుకోవడానికి మన ప్రాంతం అభివృద్ధికి జిల్లా అభివృద్ధికి కూడా కంకణ బద్దుడే పనిచేసినటువంటి యువనాయకుడు మన నవీన్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి నెహ్రూ గారు కానీ మనమ్మ గారు కానీ మరి అలాగే మా అల్లుడు నవీన్ గారు కానీ మా అమ్మాయి మరి దేవి గారు కానీ అనీష్ గారు కానీ మొత్తం అందరూ కూడా భగవంతుడి వల్ల ఈ ప్రజల మరి ఒక దైవం కింద చూసుకునేటువంటి కుటుంబాన్ని మరి మనం అందరం కూడా ఎంత చక్కగా పండగ చేసుకుంటా ఉన్నాం మరి నవీన్ గారు కూడా ఎంతో చక్కని సమర్థవంతమైనటువంటి నాయకుడిగా ఈ రోజున ఎదిగారు ఇంకా రాబోయే రోజుల్లో ఉన్నతమైనటువంటి శిఖరాలకు వెళ్ళి మంచి పదవిని మరి నెహ్రూ గారి కంటే మించి మంచి పదవుని తెచ్చుకుని మరి రాష్ట్రంలోనే మంచి పేరు తెచ్చుకోవాలి ఇంకా ఎన్నో పుట్టినరోజులు చేసుకుని మరి అన్ని రకాలుగా కూడా ఆయన ప్రసాదించి మరి అన్ని వేళలో కూడా సుఖ సంతోషంగా ఉండాలని ప్రజల తరఫున వనసా కోరుకుంటూ సమతిస్తున్నాం మన యువనాయకుడు జిల్లా అధ్యక్షులు పరిషత్ అధ్యక్షులు నవీన్ కుమార్ గారు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా మరి ఇవాళ చిన్న వయసు నుంచి మరి మీకు సేవలు చేసినటువంటి మరి మా యువనాయకుడు నవీన్ నవీన్ కుమార్ గారు ఈరోజు ఇవాళ చాలా అయినా అయితే రోజు కార్యక్రమం అయితే వద్దని చెప్పడం జరిగింది అయినా అభిమానులు అంతా కూడా ఈ ఇచ్చేసి చాలా సింపిల్ గా ఈరోజు జరుగుతుంది మరి ఒక తండ్రి తనయుడుగా ఇవాళ ఆయన రాజకీయాల్లో మరి కొనసాగుతూ జరుగుతుంది ఎందుకంటే జ్యోతిగానే ఇవాళ రాజకీయాల్లో ఉన్నత అయినా ఎందుకంటే ప్రజాసేపుకి ఎక్కువగా వ్యక్తి జ్యోతి అటువంటి వ్యక్తి కుమ్మారిగా అంతకంటే ఎక్కువ ప్రజల సేవలో ఉంది అందరూ కూడా కూడా ఇంకా ఎన్నో వందల సంవత్సరాలు చూసుకోవాలని చెప్పేసి ఆ మనసు జీవితూ మరి కుటుంబానికి మరి అది లక్ష్మీదేవికి అలాగే మరి వాళ్ళు అభివృద్ధి కూడా మరి మంచిగా ఉంటాను